శుక్లాం భరధరం విష్ణుం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ ధనుసు రాశి వారి విశిష్టత తెలుసుకుంటున్నప్పుడు ఈ ధనుసు రాశి వారు ఏంటయ్యానంటే, ఒకానొక సందర్భంలో అందరికీ వాళ్ళు చెప్పిన సందేహం సక్సెస్ అయి సోపానమాయంగా అయిందట. వారి సందేహాన్ని విజయ రూపాన్ని చేసుకునేసరికి ఆనందానికి అవధులు లేకుండా ఇప్పుడు వరకు వారికి జరిగిందట. వారు సందేహం చేసుకున్న వారందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగడం వల్ల వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి సజెషన్ చేసే ధనుసు రాశి వారికి సజెషన్ చేసేసరికి ఈయన తట్టుకోలేక, నేను సలహా చెప్తే ఉన్న వాళ్ళు ఇప్పుడు నాకు సలహా చెప్పేవారంతటి వారయ్యారా అని ఆనందానికి చెబుతూ లేకుండా, ఏంటి నా పటుత్వానికి ఎందుకు ఎక్కడ తగ్గింది, నేను మళ్ళీ నేను ఎందువల్ల ఇలా డౌన్ అయ్యాను, నేను మళ్ళీ ఉన్నతమైన స్థాయికి పొందడానికి నేను చెప్పిన సందేహం మళ్ళీ సక్సెస్ అయ్యి మళ్ళీ విజయాన్ని చేకూర్చడానికి ఏం చేస్తే దోహదపడుతుంది అనుకునే వారికి వారికి సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి చిన్న రెమెడీ విశిష్టత. వీరికి గుప్పుడు పంచదార పట్టుకొని ఎక్కడైనా పుట్టలో కానీ, ఎక్కడైనా నల్ల చీమలు కనపడిన చోటన కానీ అక్కడ ఆ చీమలకి వేసి వాళ్ళ ఆహారం పరిమితం చేసుకుని నమస్కారం చేసిన ఎడల మళ్ళీ వీళ్ళ వాక్శుద్ధి పెంపొందించడమే కాక, బలపటుత్వాన్ని చేకూర్చడమే కాక, మళ్ళీ చెప్పిన సందేహాన్ని మళ్ళీ ఎవరికైనా ఇచ్చేస్తారో వారికి మహా ఆనంద చకితులేమే కాక విజయ సోపానాన్ని మళ్ళీ చేకూరుకుని వీళ్ళ సందేహానికి ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి ఎదగడానికి బాగా దోహదపడుతూ ఉంటుంది. వీరి పటుత్వానికి నమస్కారం చేసుకుని ఇచ్చేసుకుంటూ ఉంటారట. అది కూడా మనకు కలగాలి కదా సందేహం చేసుకుని. అందరికీ ఈ ధనుసు రాశి వారందరికీ ఇదే జరుగుతుందని చెప్పి లేదు, జరగని వారు కూడా కొంతమంది ఉంటారు. వారికి జరగని వారికి సందేహం తెలుసుకోవడానికి ఇక్కడ ఇచ్చిన స్క్రీన్ మీద వాళ్ళ పేరు, date of birth, time, place, సమయం, సందర్భం ఇచ్చి వాళ్ళ దగ్గర చేసుకొని వాళ్ళ సందేహాన్ని నివృత్తం చేస్తే ఎడల వాళ్ళ సందేహాన్ని నివృత్తం చేసి సకల జనుల సోపానమాయంగా వాళ్ళు వెలుగొందే విధంగా వాళ్ళు తీర్చిదిద్దటమక వాళ్ళకి వాక్శుద్ధితో పాటు పటుత్వాన్ని చేకూరి ఉన్నతమైన స్థాయి ఎదిగే విధంగా అనుగ్రహం కటాక్షించడం జరుగుతుంది. అసతో మా స్వర్గమయ సమసో మా జ్యోతిర్గమయ మృత్యో మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోయింది కదా. ఇప్పుడు మకర రాశికి.
ఇది ఎక్కువ, ఈసారి ఎక్కువ వచ్చింది.